హాయ్ అండి, welcome back to Rahamath kitchen. ఈరోజు మనం ఎంతో టేస్టీగా ఉండే పూల్ మఖానాతో కర్రీ చేసుకుందామండి. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు నేను కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఇప్పుడు మనం పూల్ మఖానాని ఫ్రై చేసుకుందామండి. మన హోటల్లో ఎంత టేస్టీగా ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుందండి. మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు పూల్ మఖానాని మనం ఫ్రై చేయాలి. ఇది చపాతీలోకి కానీ, బిర్యానీలోకి కానీ, పలావ్లోకి కానీ, అన్నిట్లోకి, అన్నంలోకి, అన్నిట్లోకి బాగుంటుందండి. జీరా రైస్ కానీ అన్నిట్లోకి బాగుంటుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, కొత్తగా ఉంటుంది. ట్రై చేయండి. ఇప్పుడు దీన్ని మనం పక్కకు తీసుకోవాలండి. చూసారా, ఇలా మనం బ్రేక్ చేస్తే ఇది పొడి పొడిగా అయిపోవాలి. అలా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నేను ఈ ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేస్తున్నాను. ఓ టూ స్పూన్స్ ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులో మనం స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవాలి. నేను దీంట్లోకి చెక్క, లవంగాలు, బిర్యానీ ఆకు వేస్తున్నాను. ఇప్పుడు మీడియం సైజువి ఒక రెండు ఉల్లిపాయలు మనం మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. పేస్ట్ వేస్తేనే మనకు గ్రేవీ చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని పచ్చివాసన పోయే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. ఇది బీపీని కూడా కంట్రోల్లో ఉంచుతుందండి, చాలా బాగుంటుంది. షుగర్కి మంచిది, అలాగే మన జీర్ణ వ్యవస్థకు కూడా చాలా మంచిదండి. మూత పెడుతున్నాను. ఈలోపు మనం జీలకర్ర, ఒక మీడియం సైజు మూడు టమాటాలు, ఒక రెండు పచ్చిమిర్చి మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ ప్యూరీ ఎంత మెత్తగా చేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు ఆనియన్ ఫ్రై అయిపోయాయండి. చూసారా, బ్రౌనిష్ కలర్లో వచ్చాయి. ఇప్పుడు దీన్ని మనం బాగా కలుపుకోవాలి. మీరు మధ్య మధ్యలో కలుపుకోండి, లేకపోతే మాడిపోతుంది. ఇప్పుడు చక్కగా బ్రౌనిష్ కలర్లో వచ్చింది. ఇప్పుడు ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. నేను అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర మూడు కలిపి పేస్ట్ చేశాను. ఇది కూడా బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలి, పచ్చివాసన పోయే వరకు. ఇప్పుడు ఇందులో మనం టమాటా ప్యూరీ యాడ్ చేద్దామండి. దీన్ని కూడా బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు మనం కొబ్బరి, వేరుశనగ పప్పులు, డ్రై ఫ్రూట్స్ వేసి నేను మిక్సీ పడుతున్నానండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే అవి వేసుకోండి. జీడిపప్పు కానీ బాదం కానీ. ఏం లేకపోతే కొబ్బరి, వేరుశనగ గుండ్లు వేసుకోండి. ఇందులో పసుపు, ఉప్పు, కారం వేస్తున్నాను. మీ టేస్ట్కి సరిపడా మీరు వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చింది కదా. ఇలాగే కలుపుకోవాలి. కలుపుకున్నాక ఇప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేస్తున్నానండి. ఈ ఫ్రెష్ క్రీమ్ని ఎలా చేయాలి అంటే మీరు నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను ఆ వీడియో మీకు పెడతాను. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలండి. మనకి గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం కొబ్బరి, వేరుశనగ గుండ్లు అవి పేస్ట్ చేసాం కదా, ఆ పేస్ట్ వేస్తున్నాను. మనం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు మీరు వాటర్ మీకు ఎంత కావాలో చూసి వేసుకోండి. ఇది కొంచెం చిక్కబడుతుంది, అందుకని చెప్పేసి కొంచెం ఎక్కువే వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా కలుపుకోవాలి. చాలా సింపుల్ అండి, చాలా ఈజీగా చేసేయచ్చు మనం దీన్ని. phool makhana వాడడం హెల్త్కి చాలా మంచిదండి. మనం దీన్ని అప్పుడప్పుడు వాడుతూ ఉండాలి. ఇప్పుడు నేను వాటర్ వేసాను కదా, మూత పెడుతున్నాను. మనం ఆయిల్ పైకి వచ్చే వరకు దీన్ని ఉడకబెట్టుకోవాలి. చూడండి, బాగా ఉడికిపోయింది, చిక్కబడిపోయింది కూడా. ఇలా రావాలండి మనకు. ఇప్పుడు ఇందులో నేను phool makhana వేస్తున్నాను. ఈ phool makhana వేసినాక బాగా కలుపుకోవాలండి. చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా, ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. మీరు ట్రై చేయండి, అప్పుడే మీకు దీని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇప్పుడు లాస్ట్లో మనం కొత్తిమీర కానీ కస్తూరి మేతి ఉంటే కస్తూరి మేతి అయినా వేసుకోండి. నేను కొత్తిమీర వేస్తున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి, నేను దానికి రిలేటెడ్గా వీడియోస్ పెడతాను. అంతే అండి, మనకు phool makhana recipe అయిపోయింది. ఓకే అండి, బాయ్.